టాలీవుడ్ హీరో Manchu Vishnu లీడ్ రోల్లో నటించిన మూవీ కన్నప్ప. ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్గా తెరకెక్కిన ఆ సినిమాకు బాలీవుడ్ డైరెక్టర్ Mukesh Kumar Singh దర్శకత్వం వహించారు. 24 ఫ్రేమ్ ఫ్యాక్టరీ బ్యానర్పై మంచు Mohan Babu భారీ బడ్జెట్తో నిర్మించారు. సినిమాలో ఆయన కీలక పాత్ర కూడా పోషించారు. కన్నప్పలో pan India star Prabhas cameo role పోషించిన విషయానికి తెలిసిందే. బాలీవుడ్ స్టార్ హీరో Akshay Kumar, మాలీవుడ్ ప్రముఖ నటుడు Mohanlal తో పాటు శరత్ కుమార్, మధుబాల, కాజల్ అగర్వాల్ తదితరులు వివిధ పాత్రల్లో కనిపించనున్నారు. అదే సమయంలో Mohan Babu మనవరాళ్లు, విష్ణు కూతుళ్లు అరియానా, వివియానా నటిస్తున్నారు. వారిద్దరూ కన్నప్ప మూవీతోనే తెరంగేట్రం చేస్తున్నారు. ఇప్పటికే వారి పోస్టర్లను మేకర్స్ రిలీజ్ చేయగా మంచి రెస్పాన్స్ వచ్చింది. తాజాగా మంచు సిస్టర్స్ పై షూట్ చేసిన జనులారా వినరారా శ్రీకాళహస్తి గాథ పాట లిరికల్ వీడియో ప్రోమోను మేకర్స్ విడుదల చేశారు. సినిమాలో శ్రీకాళహస్తి స్థల పురాణాన్ని వివరించే సాంగ్ అది. కన్నప్ప హృదయం నుండి వచ్చిన సాంగ్గా వర్ణించారు మేకర్స్. హర హర మహాదేవ అంటూ నినదించారు. తెలుగుతో పాటు హిందీ, తమిళం, కన్నడ, మలయాళం భాషల్లో ఫుల్ సాంగ్ మే 28వ తేదీన విడుదల చేయనున్నట్లు తెలిపారు. అయితే సుద్దాల అశోక్ తేజ లిరిక్స్ అందించిన ఆ సాంగ్ను ఆర్యానా, వివియానా పాడటం విశేషం. స్టీఫెన్ దేవస్సి స్వరాలు సమకూర్చారు. అయితే ప్రోమో ఇప్పుడు Srikalahasti song ప్రోమో అందర్నీ మెప్పిస్తోంది. బ్యాక్ గ్రౌండ్ విజువల్స్ అదిరిపోయాయని చెప్పాలి. ఆరియానా, వివియానా కూడా ఆకట్టుకున్నారు. సాంగ్ మ్యూజిక్ అండ్ లిరిక్స్ ఆసక్తిగా ఉన్నాయని నెటిజన్లు చెబుతున్నారు. శ్రీకాళహస్తీశ్వరుని పాటల్లో బెస్ట్గా నిలవనుందని అంటున్నారు. కాగా జూన్ 27వ తేదీన Kanappa movie వరల్డ్ వైడ్గా రిలీజ్ కానుంది. ఇప్పటికే మేకర్స్ రిలీజ్ చేసిన సాంగ్స్, టీజర్, ట్రైలర్, పోస్టర్స్ మంచి రెస్పాన్స్ అందుకున్నాయి. మూవీపై పాజిటివ్ బజ్ క్రియేట్ చేశాయి. అదే సమయంలో మేకర్స్ జోరుగా సినిమాను ప్రమోట్ చేస్తున్నారు. హైప్ క్రియేట్ చేస్తున్నారు. మరి మూవీ ఎలాంటి హిట్ అవుతుందో వేచి చూడాలి.